Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో Saravana Bhavan tiffin sambar original secret రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే విధంగా ఈ సాంబార్ని మీరు కనీసం ఒక్కసారైనా సరే మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించండి. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే సాంబార్ కావాలంటారు. అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎక్కడా కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదనమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సాంబార్లో ఒక స్పెషల్ మసాలా పేస్ట్ వేస్తారనమాట. దానివల్లే ఈ సాంబార్ డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా Saravana Bhavan tiffin sambar original secret రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు కందిపప్పుని వేసుకోండి. నేను ఇక్కడ ఈ చిన్న కప్పుతో ఒక కప్పు కందిపప్పును వేసుకున్నాను. ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ 10 నిమిషాల పాటు కందిపప్పును నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా తీసేసి కందిపప్పును మాత్రమే ఒక కుక్కర్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 హైబ్రిడ్ టమోటాలను వేసుకోండి. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే సాంబార్లో కానీ పప్పుచారులో కానీ నాటు టమోటాలు వేసుకుంటాం కదా, బట్ ఈ సాంబార్లో మాత్రం ఖచ్చితంగా ఇలా హైబ్రిడ్ టమోటా వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. తర్వాత ఇందులోకి మీరు వాడే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్ళని పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఒక పక్క ఈ కందిపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈ సాంబార్కి కావాల్సిన స్పెషల్ మసాలా పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ శరవణ భవన్ సాంబార్ మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. మెంతుల్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక 20 నుంచి 25 వరకు మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లేదా 3 ఎండుమిర్చిని వేసుకొని వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మంచి సువాసన వచ్చేంత వరకు ఇవి కొంచెం కూడా మాడకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోండి. ఈ దినుసులు కొద్దిగా మాడినా సరే మీకు ఈ సాంబార్ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోండి.
సో చూసారా, దినుసులు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. ఈ సాంబార్ మసాలా పేస్ట్ కోసం ఖచ్చితంగా ఇలా పచ్చి కొబ్బరి తురుమునే వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము వేసుకున్నారంటే మీకు సాంబార్ టేస్ట్ అనేది శరవణ భవన్ సాంబార్ లాగా రాదనమాట. అందుకని ఇక్కడ నేను చూపించినట్టు ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. 100% మీకు ఆ హోటల్లో చేసే సాంబార్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 నిమిషాలు మాత్రమే లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో మసాలా దినుసులు ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వండి. సో మనకి మసాలా మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని కూడా వేసుకొని ఈ మసాలాని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ స్పెషల్ సాంబార్ మసాలా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికించుకున్న పప్పులో ఉన్న టమోటా స్కిన్ అంతా కూడా సపరేట్ చేసేయండి. స్కిన్ అనేది అసలు ఉండకూడదు అనమాట. చూసారా, ఇలా ఈజీగానే ఊడొచ్చేస్తుంది. సో ఇలా టమోటా పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసుకొని ఈ పప్పుని మీకు వీలైనంత మెత్తగా పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. సాంబార్ని మనం చిక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం పప్పుని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, పప్పుని ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే సాంబార్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి ఒక 2 టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఇక్కడ నేను ఇండస్ వ్యాలీది వెడల్పాటి ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లో సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా దీని లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 15 నుంచి 20 వరకు సాంబార్ ఉల్లిపాయల్ని పైన తొక్క తీసేసుకొని వేసుకోండి. ఈ సాంబార్లో మిగతా వెజిటేబుల్స్ ఏమీ వేసుకోరనమాట. కేవలం టిఫిన్ కోసమే ఈ సాంబార్ని ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇలా సాంబార్ ఉల్లిపాయలు మాత్రమే వేసుకోవాలి. మనం రెగ్యులర్గా అన్నంలోకి ప్రిపేర్ చేసుకునే సాంబార్ వేరే ఉంటుంది, అలాగే టిఫిన్కి ప్రిపేర్ చేసుకునే సాంబార్ టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. సో మిగిలిన వెజిటేబుల్స్ ఏమీ వేసుకోవద్దు, జస్ట్ ఇలా సాంబార్ ఉల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్గా గులాబీ రంగులోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని వేయించుకునేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువాని కూడా వేసుకోండి. ఇంగువ కూడా ఈ సాంబార్లో ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే మీకు టేస్ట్ ఎక్కడా కూడా చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని వేయించుకున్నారంటే ఉల్లిపాయలు మనకి తొందరగా వేగిపోతాయి. సో మొత్తానికి ఉల్లిపాయలు చూసారా, ఇలా లైట్గా గులాబీ రంగులోకి వచ్చేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని మెత్తగా మ్యాష్ చేసుకున్న ఈ కందిపప్పు మొత్తాన్ని కూడా ఈ తాలింపులో వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు నుంచి 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అలాగే ఒక కప్పు కొద్దిగా పల్చగా ఉండే చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండుని ఒక 10 నిమిషాల ముందు, అంటే మీరు కందిపప్పు నానబెట్టుకుంటారు కదా, ఆ టైంలోనే చక్కగా నానబెట్టేసుకున్నారంటే నానిపోతుంది అనమాట. సో చింతపండు రసాన్ని కూడా వేసేసుకొని సాంబార్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి అవసరమైతే మరికొద్దిగా నీళ్ళని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇక నేనైతే టోటల్గా 2 కప్పుల నీళ్ళని అలాగే 1 కప్పు చింతపండు రసాన్ని వేసుకున్నాను. మీరు ఇలానే వేసుకోవాలని ఏమీ లేదు, మీరు సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని, మనం ఇందాక ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు జస్ట్ కొద్దిగా ఉప్పును వేసుకున్నాం కదా, సో ఇప్పుడు సాంబార్కి సరిపడా మొత్తం కూడా ఉప్పును వేసేసుకొని ఒకసారి కలుపుకొని 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ సాంబార్ని బాగా మరిగించుకోవాలి. ఈ సాంబార్ ఎంత బాగా మరిగించుకుంటే మీకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఒక 5 నిమిషాల పాటు సాంబార్ మరిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, సాంబార్ ఇలా చక్కగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్పెషల్ సాంబార్ మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకొని ఈ నీళ్ళను కూడా ఈ మరుగుతున్న సాంబార్లో వేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. బెల్లాన్ని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ కొంచెం వేసుకున్నారంటే మనకి టేస్ట్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. చివరిగా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఈ మసాలా పేస్ట్తో పాటుగా మరొక 3-4 నిమిషాల పాటు సాంబార్ని బాగా మరిగించుకోండి. ముందే చెప్పాను కదా, మీరు ఎంత బాగా మరిగించుకుంటే ఈ సాంబార్ అనేది అంత టేస్టీగా వస్తుంది అనమాట. ఒక 3-4 నిమిషాల తర్వాత సాంబార్ ఇలా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఫైనల్గా ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చివర్లో ఇలా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నారంటే సాంబార్ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ స్టెప్ను మాత్రం అస్సలు మిస్ చేయకండి, ఖచ్చితంగా నెయ్యిని వేసుకోవాలి. సో ఇలా నెయ్యిని కూడా వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని 1 నిమిషం పాటు సాంబార్ని మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సాంబార్ని వేడి వేడి ఇడ్లీతో కానీ దోశతో కానీ వడతో కానీ ఎందులోకి సర్వ్ చేసుకున్నా కానీ మీరు ఖచ్చితంగా ఆ హోటల్ నుంచి తెచ్చుకున్న సాంబార్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. సాంబార్ కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఇలా కొంచెం చిక్కగా ఉండాలన్నమాట.
సో చక్కగా ఈ సాంబార్ని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హోటల్లో తిన్న టేస్ట్ని అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. 100% నేను గ్యారంటీ. తప్పకుండా ఇక్కడ నేను చూపించిన పర్ఫెక్ట్ కొలతలతోటి ఈ Saravana Bhavan tiffin sambar secret రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని yummy tasty and secret breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.